హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను చూపించే రెసిపీ వీడియో అయితే నేనే తీశాను. బట్ రెసిపీ మాత్రం మా అమ్మాయి చేసిందండి. తన స్టైల్లో తనకు నచ్చిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసి చాక్లెట్ ఓరియో కేక్ చేసేసిందండి. ఎప్పుడూ కిచెన్లోకి రాని అమ్మాయి ఒకేసారి ఇంత పెద్ద రెసిపీ చేసిందంటే నాకు కూడా ఆశ్చర్యంగానే ఉంది. కానీ ఎందుకు చేసిందంటారు? నా కోసమైతే కాదులేండి, వాళ్ళ డాడీ బర్త్డే అని చెప్పేసి చేసి సర్ప్రైజ్ చేసింది. నిన్న ఈవినింగ్ ప్రిపేర్ చేసి మిడ్ నైట్ 12 o'clockకి వాళ్ళ డాడీని నిద్రలేపి మరీ కేక్ కట్ చేయించింది. నా ఇన్వాల్వ్మెంట్ లేకుండా మొత్తం తనే ప్రిపేర్ చేసుకుంది. ఇంతకీ కేక్ టేస్ట్ ఎలా ఉంది అంటే సూపర్గా ఉందండి. మరి మీరు కూడా చూసేద్దరు కానీ రండి. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో 2 ప్యాకెట్లు బిస్కెట్స్ వేసుకుందండి, చాక్లెట్ ఓరియో బిస్కెట్స్. వాటిని మెత్తగా పౌడర్లా చేసి ఒక బౌల్లోకి తీసుకుంది. దాంట్లో ఒక tea spoon baking powder add చేసి మిక్స్ చేసుకుంది. దాంట్లో 1 కప్ మిల్క్ యాడ్ చేసి బాగా కలిపేసింది స్మూత్ టెక్స్చర్ వచ్చే వరకు. 3-4 డ్రాప్స్ చాక్లెట్ ఎసెన్స్ కూడా యాడ్ చేసి మళ్ళీ ఇంకోసారి మిక్స్ చేసుకుంది. ఇంట్లో అల్యూమినియం కేక్ మౌల్డ్ ఉందన్నమాట. సో ఆ మౌల్డ్కి మొత్తం గీ అప్లై చేసింది, బాటంలోను సైడ్స్కి కూడా. ఆ తర్వాత కొంచెం మైదా పిండి చల్లి కలుపుకుని ఉంచుకున్న కేక్ బ్యాటర్ మొత్తం దాంట్లో వేసేసింది. ఎయిర్ బబుల్స్ రాకుండా 2-3 సార్లు ట్యాప్ చేసి ఇప్పుడు కుక్కర్లో అడుగున శాండ్ పోసి దాంట్లో ఒక స్టాండ్ పెట్టేసి ఈ కేక్ ట్రే దాంట్లో పెట్టేసి 45 మినిట్స్ బేక్ చేసేసింది. కేక్ బ్యాటర్ మొత్తం ఉండలు లేకుండా స్మూత్గా వచ్చే వరకు హ్యాండ్ విస్కర్తో చక్కగా బీట్ చేసింది. అలాగే కేక్ ట్రేకి గీ అప్లై చేసి మైదాపిండి చల్లుకోవడం వలన బటర్ పేపర్తో కూడా పనిలేదు. బేక్ అయిన తర్వాత కేక్ ఈజీగా డిమోల్డ్ అవుతుంది. సో ఫైనల్లీ కేక్ అయితే ఇలా రెడీ అయిపోయిందండి 45 మినిట్స్ బేక్ అయిన తర్వాత. ఇప్పుడు ఈ కేక్ పూర్తిగా చల్లారాక డిమోల్డ్ చేసి 2 పార్ట్స్గా కట్ చేసి షుగర్ సిరప్కి బదులు చాక్లెట్ సిరప్ వేసింది. అలాగే 2 లేయర్స్కి మిడిల్లో విప్పింగ్ క్రీమ్కి బదులు న్యూటెల్లా చాక్లెట్ స్ప్రెడ్ ఉంటుంది కదండి, హ్యాజిల్నట్ స్ప్రెడ్, సో అది అప్లై చేసింది. ఫైనల్గా 2 లేయర్స్ని కలిపేసి ఇలా సైడ్స్ పైన కూడా న్యూటెల్లా స్ప్రెడ్ అప్లై చేసింది. మొత్తానికి కేక్ అయితే ఇలా రెడీ చేసిందండి. ఈ ప్రాసెస్ అంతా చేసేటప్పుడు నాకు చెప్పలేదు, నేను వీడియో తీసుకునేదాన్ని చెప్పుంటే.
ఇలా ప్రిపేర్ చేయాలనే ఐడియా ముందు నుంచి ఉండుంటే 4 ఓరియో బిస్కెట్స్ కూడా ఉంటే పైన డెకరేషన్కి ఉపయోగపడేవి. కానీ తనకు కూడా ఐడియా లేక మొత్తం వాడేసింది. అట్ లాస్ట్ 12 o'clock వరకు మెలకువతో ఉండి నిద్రపోకుండా వాళ్ళ డాడీతో కేక్ కట్ చేయించింది. టేస్ట్ అయితే బాగుంది. టేస్ట్ కన్నా ముందు ఇలా చేయడం అయితే నాకు బాగా అనిపించింది. కేక్ని 2 లేయర్స్గా కట్ చేయడం, మిడిల్లో చాక్లెట్ సిరప్, న్యూటెల్లా స్ప్రెడ్ కూడా చాలా టేస్టీగా ఉంది. కేక్ తింటుంటే ఆ ఫ్లేవర్ తెలుస్తుంది. సో ఈ కేక్కి మేమైతే పేర్లు పెట్టేసామండి. Chocolate Oreo cake అని, న్యూటెల్లా స్ప్రెడ్ కేక్ అని, అలాగే చాక్లెట్ లావా కేక్ అని, అలా మా ఇష్టం వచ్చిన పేరు పెట్టుకున్నాము. మరి మీకు కూడా ఈ వీడియో నచ్చితే మీరు కూడా దీనికి ఒక పేరు పెట్టేసుకుని వీడియోని లైక్ చేసి ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే వీడియో చూసి వెళ్ళిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోవద్దు. Thank you so much for your support.